పెళ్ళయ్యాక నేను నా భర్త దగ్గర ఉండిపోతాను. ఇక్కడ ఉండడం కుదరదు అన్నది ప్రియంవద. జయుడు కొంచెంసేపు ఆలోచిస్తూ ఊరుకుని, పోనీ నువ్వు నన్నే పెళ్లి చేసుకో అన్నాడు. అందుకు విజయుడు ఒప్పుకుంటాడా అన్నది ప్రియంవద. ఒప్పుకోను, నేను నిన్నే పెళ్లాడతాను అన్నాడు విజయుడు పట్టుదలగా. జయుడు విజయుడికేసి కోపంగా చూశాడు. ఇద్దరూ వాదులాటకు దిగారు. ప్రియంవద వాళ్లను వారిస్తూ, మీ ఇద్దరిలో ఒకరినే నేను పెళ్లి చేసుకోగలను. అందుకొక ఉపాయం ఉన్నది. ఈ గ్రామంలో ఉన్న పరదేశి చాలా ప్రమాదకారుడు. అతన్ని మీ ఇద్దరిలో ఎవరు ఓడిస్తే అతన్ని నేను పెళ్లాడుతాను అన్నది. ఆ పరదేశి మాయలమారి మహామాంత్రికుడు. వాడిని ఓడించడం మా ఇద్దరి వల్ల కాదు అన్నారు జయ విజయులు ఏకకంఠంతో. నిజంగా నన్ను పెళ్లాడదలిస్తే మీరెలాంటి కఠిన కార్యాన్నైనా సాధించగలరు. ఆ పరదేశిని ఓడిస్తే తప్ప. లేకపోతే నేను మీలో ఒకరిని పెళ్లాడలేను అన్నది ప్రియంవద. జయుడు అనుమానంగా చూస్తూ, నిన్ను పెళ్లాడాలంటే ఆ పరదేశిని ఓడించాలా? ఎందుకు అని అడిగాడు. ఎందుకేమిటి? పరదేశి మనకు పక్కలో బల్లెం వంటివాడు. రేపు నేను మీలో ఒకర్ని వివాహమాడాక అతడు నన్ను బలవంతంగా ఎత్తుకుపోతే అప్పుడు మీరేం చేస్తారు? అందువల్లనే అతన్ని ముందుగా ఓడించమంటున్నాను అన్నది ప్రియంవద. నువ్వు చెప్పింది నిజమే. రేపే ఆ పరదేశితో యుద్ధం చేసి చిత్తుగా ఓడించేస్తాను అన్నారు జయవిజయులిద్దరూ ఒకేసారి. పరదేశిని ఓడించిన వాళ్లనే పెళ్లాడతానని ప్రియంవద చెప్పిన మరుసటి రోజున జయవిజయులిద్దరూ పరదేశిని కుస్తీ పోటీకి సవాలు చేశారు. పరదేశీ వాళ్లతో, ఒకరి తర్వాత ఒకరెందుకు, మీ ఇద్దరితో ఒకేసారి కుస్తీ పట్టి ఓడిస్తాను అన్నాడు. ఆ వెంటనే జయవిజయులకు పరదేశికి మల్లయుద్ధం జరిగింది. పరదేశి మధ్యన నిలబడితే జయవిజయులు అమితోత్సాహంతో అతడికి చెరకపక్క నిలబడ్డారు. పరదేశి వాళ్ల చేతుల్లో చిత్తుగా ఓడిపోయాడు. ఇది చూసి ప్రియంవద తెల్లబోయింది. పరదేశీ జయవిజయులిద్దర్నీ తేలికగా ఓడించగలడని ఆమె అనుకున్నది. మేం ఇద్దరం పరదేశిని చిత్తు చేశాం. మాలో ఎవర్ని పెళ్లి చేసుకుంటావో చెప్పు అన్నాడు జయుడు. మీ ఇద్దరిలో ఎవరు బలవంతులో తేల్చుకోండి. కావాలంటే ఇందుకు మీ పెద్దలను సంప్రదించండి అన్నది ప్రియంవద. జయవిజయులు తమ తల్లిదండ్రుల వద్దకు వెళ్లి ప్రియంవదను పెళ్లాడాలన్న తమ కోర్కెను తెలియబరిచారు. అప్పుడు పెద్ద పెద్ద చిన్న పెద్ద సమావేశమై ఈ విషయం గురించి చాలాసేపు మాట్లాడుకున్నారు. వాళ్లకు తెగని సమస్య ఏమంటే, ఎంత నచ్చ చెప్పినా ప్రియంవద విషయంలో జయవిజయులు ఒక అంగీకారానికి రావడం లేదు.
ఇద్దరూ ప్రియంవదను పెళ్లాడాలని తహతహలాడుతున్నారు. నేను పెద్దవాణ్ణి, అందువల్ల నా కొడుకు జయుడు ప్రియంవదను పెళ్లి చేసుకుంటాడు అన్నాడు పెద్ద పెద్ద. ఇంతకాలం మనిద్దరిలో ఎవరు గొప్ప అన్న సమస్య తల ఎత్తలేదు. ఈ పెళ్లి జరిగితే నువ్వు నీ కొడుకు మా కుటుంబం కంటే గొప్పవాళ్లయిపోతారు. అది నేను సహించలేను అన్నాడు చిన్న పెద్ద. అప్పుడు పెద్దలిద్దరి మనసుల్లోనూ ఒక విషయం తళుక్కుమన్నది. ఇంతకాలంగా తామిద్దరూ ఎంతో సఖ్యంగా ఉంటున్నారు. ఇప్పుడు ప్రియంవద గురించి తమ కుటుంబాల మధ్య కలత వచ్చేలా ఉన్నది. ఇందువల్ల నష్టపోయేదెవరు? ఇదంతా తమ ఇద్దరి మధ్య కలతలు తేవడానికి పరదేశీ పన్నుతున్న పన్నాగం కాదుగదా అని వాళ్లకు అనుమానం వచ్చింది. వెంటనే పెద్దలిద్దరూ పరదేశీ దగ్గరకు వెళ్లారు. పరదేశీ వాళ్లు చెప్పింది విని, ఈ గొడవంతా ఆ ప్రియంవద మూలంగా వచ్చింది. ఆమె జయవిజయులకు పోటీ పెట్టింది. అందువల్లనే మీ మధ్య కలతలు ప్రారంభమయ్యాయి. ఇందులో నా ప్రమేయం ఏమీ లేదు అన్నాడు. ఈ జవాబు విని పెద్ద పెద్ద కోపంగా, ఈ జరిగిన దానిలో ప్రియంవద తప్పేమీ లేదు. నువ్వు జయవిజయులిద్దర్నీ ఓడించగలవు. అయినా కావాలని ఓడిపోయావు. ఆ విధంగా వాళ్ళిద్దరూ కలహించుకోవాలని పథకం వేశావు అన్నాడు. పరదేశి చెవులు మూసుకుని, వాళ్ళిద్దరి సఖ్యత కోసం ప్రాణాలైనా ఇవ్వగల నేను వాళ్ల మధ్య కలతలు సృష్టించడమా అన్నాడు. అయితే మా పిల్లల చేతుల్లో నువ్వెందుకోడినట్టు అని అడిగాడు చిన్న పెద్ద. నేను కావాలని ఓడిపోలేదు, వాళ్లే ఓడించారు అన్నాడు పరదేశీ. అదెలా సాధ్యం? నీ శక్తులన్నీ ఏమయ్యాయి అని అడిగాడు పెద్ద పెద్ద. ఇప్పుడు నాలో ఏ శక్తులు లేవు, అన్నీ పోయాయి. ఇందుకు ప్రియంవదే కారణం. ఆమె గ్రామంలో అడుగు పెడుతూనే నన్ను ప్రేమిస్తున్నానన్నది. ఆ క్షణం నుంచి నాకామెను పెళ్లాడాలనిపించింది. ఆ స్వార్థచింతన వల్ల నా శక్తులన్నీ పోయాయి. అపకారికి కూడా అపకారం చేయాలన్న మంచి బుద్ధి ఉండడం వల్ల భగవంతుడు సదా నన్ను కాపాడుతూ వచ్చాడు. కాని ఇప్పుడు నాలో స్వార్థం తలెత్తింది. త్యాగబుద్ధి నశించింది. మీరు అనుమతిస్తే నేను ప్రియంవద ఈ గ్రామం వదిలి వెళ్ళిపోతాం అన్నాడు పరదేశీ. ఈ జవాబుకు పెద్దలిద్దరూ తెల్లబోయారు. నువ్వు చెబుతున్నదే నిజమేనా? అపకారికి కూడా అపకారం చేయాలన్న మంచి బుద్ధి ఉంటే మాకు ఇలాంటి అద్భుత శక్తులు వస్తాయా అన్నాడు చిన్న పెద్ద. మనస్ఫూర్తిగా అపకారికి అపకారం చేస్తే అద్భుత శక్తులు ఆ మనిషిని కాపాడుతూ ఉంటాయి. శక్తులు స్వప్రయోజనానికి ఉపయోగపడవు. నాకిప్పుడు నశించినట్టే ఆ శక్తులు నశించిపోతాయి తని చెప్పాడు పరదేశీ. అప్పుడు పెద్దలిద్దరూ పరదేశికి నమస్కరించి, అయ్యా, వయసులో చిన్నవాడివైనా బుద్ధిలో మాకంటే గొప్పవాడివి. ఇంతకాలం మేము అజ్ఞానం వల్ల ఎన్నో దుర్మార్థాలు చేశాము. ఇక నుంచి గ్రామస్తుల బాగుకోసం పాటుబడతాం అన్నారు. మీలో మంచి మార్పు రావడం కన్నా కావలసిందేముంది? నేనిక్కడికి వచ్చిన పని ముగిసినట్టే.
మీరు దయతలిస్తే నేను ప్రియంవదతో పాటు గ్రామం వదిలిపోతాను అన్నాడు పరదేశీ. పరదేశీ గ్రామం వదిలిపోవడమే మంచిదని పెద్దలిద్దరికీ అనిపించింది. వాళ్ళు ఇళ్లకు తిరిగివచ్చి జయవిజయులతో ఆ పరదేశిలో ప్రియంవదను వివాహమాడాలనే స్వార్థబుద్ధి కలగగానే అతడికున్న శక్తులన్నీ నశించాయి. ఇక మీరు ప్రియంవదను మరిచిపోండి అని చెప్పారు. అది సాధ్యమయ్యే పని కాదు. ఏది ఏమైనా సరే ప్రియంవద మాకు కావాలి అన్నాడు జయుడు. అదెలా సాధ్యం? మీరు ఇద్దరూ ఆమె కోసం గొడవ పడుతున్నారు గదా అన్నాడు పెద్ద పెద్ద. ఇప్పుడా గొడవేం లేదు. పూర్వకాలంలో ఒకే స్త్రీని నలుగురైదుగురు వివాహమాడినట్టు కథలున్నవి. అదే విధంగా నేను జయుడు ప్రియంవదను వివాహం ఆడతాం అన్నాడు విజయుడు. ఇది విని పెద్దలిద్దరూ ఆశ్చర్యపోయారు. తర్వాత వాళ్ళు జయవిజయులతో, మీరు మరీ మొండికెత్తుతున్నారు. ఇక మిమ్మల్ని సహించం. ప్రియంవదకు పరదేశికి వివాహం జరిపించి ఈ గ్రామాన్నుంచి పంపేస్తాం అన్నారు. అందుకు జయుడు, మీరలా చేస్తుంటే చూస్తూ ఊరుకునేందుకు మేమేం చవటలం కాదు. మీరిద్దరూ ముసలివాళ్లయిపోయారు. మూలకూర్చోండి. ఇల్లు కదిలారా కాళ్లు విరగ్గొడతాం. ఈరోజు నుంచి మేమే గ్రామ పెద్దలం అన్నాడు. అంతే, మేమే పెద్దలం అన్నాడు విజయుడు. ఆ క్షణం నుంచి గ్రామ పరిస్థితి పూర్తిగా మారిపోయింది. జయవిజయులు ప్రియంవదను తమ తల్లిదండ్రులను ఇల్లు కదలకుండా కట్టడి చేశారు. గ్రామంలో వాళ్ల ఆగడాలు కూడా మితిమీరాయి. పరదేశీ వాళ్ల వద్దకు వెళ్లి, మీరంటే ఇష్టం లేని స్త్రీని చెరబడుతున్నారు. ఇది న్యాయం కాదు. కనిపించిన తల్లిదండ్రుల్ని బాధించకండి అని హితవు చెప్పాడు. ఇందుకు జయవిజయులు, మాకు నీతులు నేర్పచూస్తున్నావా? నిన్ను ఏమీ చేయకుండా వదిలిపెట్టాం. అది నీ అదృష్టం. వారం రోజుల్లో గ్రామం వదిలిపెట్టకపోయావంటే నీ ప్రాణాలు దక్కవు అన్నారు. పరదేశీ అక్కడి నుంచి బయలుదేరి గ్రామస్థులతో, మీ గ్రామ పెద్దలు జయ విజయులకు బందీలైపోయారు. వాళ్లను రక్షించుకోవడం మీ బాధ్యత కాదా అని చెప్పిచూశాడు. ఈ మాటలు విన్న గ్రామస్థులు, వాళ్ళిద్దరూ విష్ణుమూర్తి ద్వారపాలకులైన జయ విజయులు. ముని శాపం వల్లను కలిపురుషుడి కోరిక మీదను వాళ్ళు రాక్షస బుద్ధితో ఇక్కడ జన్మించారు. ఇదంతా మా కర్మ అన్నారు. జయవిజయుల బారి నుంచి రక్షించుకునేందుకు మీకు పెద్దలే ఉపాయము చెప్పలేదా అని అడిగాడు పరదేశీ. ఆ శ్రీ మహావిష్ణువే అవతరించి వాళ్ల ఆగడాలను అరికడతాడని పెద్దలు చెప్పారు అన్నాడొక గ్రామస్థుడు. నేనే శ్రీ మహావిష్ణువును. రామాయణ కాలమందలి వానరుల అంశ మీలో ఉన్నది. ప్రియంవదలక్ష్మి. ఆమెను జయవిజయులు చెరబట్టారు. మనమంతా కలిసి ఎదిరిస్తే ఎటువంటి రక్తపాతం లేకుండా జయవిజయులు లొంగిపోతారు.
వాళ్ల దుర్మార్గాల నుంచి మీకు విముక్తి లభిస్తుంది అన్నాడు పరదేశీ. నువ్వు శ్రీ మహావిష్ణువే అని నమ్మకమేమిటి? మా పెద్దలు చెప్పందే ఏ విషయమూ మేము నమ్మము అన్నారు గ్రామస్థులు. అలాగా? అయితే మీరందరూ నా వెంట వచ్చి ఆ పెద్దలనే అడగండి అంటూ పరదేశీ బయల్దేరాడు.